హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఏమండి, ప్రతిరోజు కోరుకుంటున్నానని చెప్తుంది ఈ అమ్మాయి, నిజమేనంటారా అని అనుకోవద్దండి. నేను నా ప్రేయర్ చేసుకునేటప్పుడు మీ అందరినీ గుర్తు చేసుకుంటాను, మీకోసం నేను ప్రేయర్ చేస్తాను. ఎందుకంటే మీరు నేను వీడియో పెట్టగానే చూసి లైక్ చేసి కామెంట్ మంచిగా పెట్టి నేను మరొక వీడియో చేయడానికి మోటివేట్గా నాతో మాట్లాడి నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీకోసం నేను ఎప్పుడూ మర్చిపోనండి. మిమ్మల్ని ఎప్పుడూ గుర్తు చేసుకుంటాను. కొత్తగా చూస్తున్న వారందరికీ కూడా కృతజ్ఞతలండి. అలాగే నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నేను ఎంతగానో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మార్నింగ్ అయితే నీళ్ళు వస్తాయండి. మరి నీళ్ళు పట్టే ముందు అయితే మరి ఇక్కడ పొట్టేలు ఉంటుంది కదండి, దాన్ని తీసుకెళ్ళిపోయి బయట కట్టేశాను. అలాగే ఇక్కడ ఉన్న వేస్ట్ అంతా తుడిచేసాను, కడిగేశాను. ఇంకా మరి నీళ్ళు అయితే పట్టేసి ఇక్కడ పెట్టుకున్నానండి. మరి మంచినీళ్ళు వాడుకోవడానికి. ఏమండో నేను మంచినీళ్ళు అయితే ఇక్కడే పెట్టుకుంటాను. అక్కడ ఇంకా మరి ఫిల్టర్ వాటర్ can ఉంటుంది, కానీ నేనైతే అవి తాగనండి. అందరూ తాగుతారు కానీ నేను మాత్రం ఈ బిందెలో నీళ్ళే తాగుతాను. అదేంటోనండి, నాకు అసలు ఫిల్టర్ వాటర్ అంటేనే గిట్టదు. అసలు ఈ మంచినీళ్ళు తాగితేనే నాకు మనస్ఫూర్తిగా తాగినట్టు ఉంటుంది. అది నేను వాడుకోవడానికి అలాగే తాగడానికి కూడా ఈ బిందె ఇక్కడ పెట్టుకుంటాను. మరి అయితే మరి తుడిచేసుకుంటున్నానండి. మరి ఇల్లు అయితే తుడవలేదు. ఇల్లు తుడుచుకున్న తర్వాత ఒక్కొక్కటిగా నా పనులు అయితే మరి చేసుకుంటాను. పిల్లల్ని స్కూల్కి పంపించుకోవాలి కదండి. అక్కడ గ్యాస్ స్టవ్ కూడా శుభ్రంగా తుడిచేసుకున్నాను. అలా మరి బాగా జిడ్డు ఎక్కువైపోయి బాగా లేనప్పుడైతే బాగా డీప్ క్లీనింగ్ అనేది చేస్తాను, లేదంటే క్లాత్తో అయితే తుడిచేసుకుంటానండి. మొత్తం ఇల్లంతా తుడిచేసిన తర్వాత మరి అక్కడ ఉన్న సామాను రాత్రి ఉన్నవన్నీ కూడా మరి రాత్రిలో అయితే తోముకోమండి, పగలే తోముకుంటాం. పగలు తోముకుంటాం కాబట్టి అక్కడ వేసేసాను. అత్తయ్య అయితే మరి అవి తోమేస్తారు నీళ్ళు అవి పట్టిన తర్వాత. ఇంకా మావయ్యని నేను బయటకు ఎక్కడికో పంపించాలని ఆయన కోసం అయితే చూస్తున్నానండి. ఆయన వస్తారు, ఆయన బయటకు పంపించాలి పని ఉందనేసి. ఈ లోపు అయితే మరి నేను బయట కూడా తుడిసేస్తున్నానండి. రోడ్డు మీద ఇంటా బయట తుడిసేసాను. మరి ఇంకా రోడ్డు ఒకటి ఉందండి, దాన్ని కూడా తుడిసేసిన తర్వాత పొయ్యి అంటించిన తర్వాత దాని మీద నీళ్లు కాసుకుని ఒక పక్కన తర్వాత అయితే అన్నం వండుకొని మరి కూర కూడా వండుకోవాలి కదండి. పిల్లలకి టిఫిన్ అని అదని ఉంటుంది కదా. టిఫిన్ అయితే నేను చేయలేనులేండి ఈరోజు. నేను పిల్లలకైతే బయట నుంచే తెప్పించేస్తాను మామయ్య కోసం, అందుకనేనండి చూస్తున్నాను. ఇలా రోజుకో విధంగా అయితే మరి నా మార్నింగ్ రొటీన్ అనేది ఉంటుందండి. రోజు ఒకే పనులు ఉండవు కదండి, రోజుకో ఒకలా అయితే చేసుకుంటాము. చేసేదైతే ఒకటే పని, కానీ అవైతే మరి వేరు వేరు కోణాల్లో అయితే చేస్తూ ఉంటాం కదండి. రోజుకోలాగా చేస్తూ ఉంటాము. మరి అందరూ ఎలా చేస్తారో ఏమో తెలియదు కానండి, మరి నేనైతే రోజు ఇది ఇలాగే చేయాలి అది అలాగే చేయాలని ఏమి లేదండి. అక్కడ నాకు ఏది చేయాలనిపిస్తే అది చేసేస్తాను, ఏది ఫాస్ట్గా చేయాలనిపిస్తే అది చేసేస్తాను. తర్వాత చేయాలనుకున్నది తర్వాత చేస్తాను, ముందు చేయాలనుకున్నది ముందే చేస్తానండి. మరి ఇలా నా పనులు ఒకదాని తర్వాత ఒకటైతే మరి చేసుకుంటూ ఉంటున్నానండి. మరి మీరు అలా చూస్తూనే ఉంటున్నారు. మరి మంచి మాటలు ఏమీ చెప్పొద్దా అండి? ఏంటమ్మాయి నువ్వేనా మంచి మాటలు చెప్పేది, ఇంకెక్కడా దొరకవంటావా అని అనుకోవద్దండి.
ఎక్కడైనా సరే మంచి మాటలే దొరుకుతాయండి యూట్యూబ్లోనూ. అందరూ కూడా చేసేవి అన్నీ చూసి నేర్చుకోవచ్చండి. మంచి మంచి మాటలు నేర్చుకోవచ్చు, మంచి మంచి పనులు నేర్చుకోవచ్చు. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి ఉంటుందండి. నేను కూడా చాలామంది వీడియోస్ అయితే చూస్తాను, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి నేర్చుకుంటాను. ఏమండో అన్నీ అంటే రాంగ్ వీడియోస్ ఉంటాయి, అవి కాదండి, సిస్టర్స్ చేస్తారు కదా, ఆ వీడియోస్ గురించి చెప్తున్నాను. ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుందండి ఏదో ఒకటి నేర్చుకోవాల్సింది ఖచ్చితంగా. కానీ మరి అన్నీ మరి ఒక దగ్గరే ఉండవు కదండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి అనేది మనకి మంచి అనేది కనపడుతుంది. అలాగే మరి నేను నా మనస్తత్వం ఏంటనేది ఒక్కొక్కటిగా మరి వీడియో రూపంలో అయితే చేసి అయితే నేను పోస్ట్ చేస్తున్నాను, మీరు చూస్తున్నారు. ఏమండి, ఎవరైనా మనల్ని ఏదైనా తెలియక ఒకటికి 10 సార్లు ఏదైనా రెట్టించి అడుగుతారండి. 10 సార్లు అవ్వచ్చు, ఇంకా ఎక్కువ సార్లు అవ్వచ్చు, ఇంకా కొన్నిసార్లు అయితే తక్కువే అవ్వచ్చండి. కానీ మొత్తానికైతే మనకు మాత్రం విసుగొచ్చేలాగైతే మరి అడుగుతూ ఉంటారండి. అలా విసుగు పుట్టించేంతగా అడిగినా సరే మీరు సమాధానం చెప్పే ఓపిక మీలో ఉందండి. మరి అలా ఉంటేనే కదండి వాళ్ళకి మరి మనం చెప్పేది అర్థమవుతుంది. కొందరికి వినపడకో, లేదంటే అర్థం కాకో, లేదంటే జ్ఞానం కొంచెం తక్కువగా ఉండో ఒక్కొక్క విషయం అయితే మరి కొంతమందికి అర్థం కాదండి. అది ఒకటికి 4 సార్లు అడిగి తెలుసుకోవాలని చూస్తారు పాపం. మరి మనమేమో చెప్పడానికేమో మనకి పాపం అనిపిస్తుందండి. పాపం అంటే మనల్ని చూసి మనకే పాపం అనిపిస్తుందండి ఆ టైంలో. ఎందుకంటే మరి చెప్పలేక మరి అంతగా విసిగిపోతుందండి ప్రాణం పాపం. ఈ Nagamani వెళ్ళి మొత్తం అన్నీ అక్కడ ఉండి చూసినట్టు చెప్తుందని అనుకుంటారు. కానీ మరి నేను కొన్ని కొన్ని అయితే చూస్తానండి అలాగా. మరి బ్యాంక్ దగ్గరికి వెళ్తానండి. బ్యాంక్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ పెద్దవాళ్ళు వాళ్ళు కూడా అక్కడ ఉండే మరి కంప్యూటర్ దగ్గర కూర్చుంటారు కదండి క్లర్క్స్. వాళ్ళని అయితే మరి అసలు అలా అకౌంట్ బుక్స్ ఇచ్చుకుని వెళ్ళి ఎన్నిసార్లు అడుగుతారోనండి. పాపం వాళ్ళు అయితే ఒకసారి చెప్పేసి బుక్ ఇచ్చేస్తారు, కానీ వీళ్ళకేమో అర్థం అవ్వదు, అక్కడే నుంచొని ఉంటారు. వాళ్ళేమో పాపం వాళ్ళకి చాలా తలనొప్పులు ఉంటాయిలేండి. వాళ్ళు మరి జాబ్ చేసేవాళ్ళు కదా, మరి వాళ్ళకంటే అలా ఉంటుంది. కానీ మరి మనమైతే మరి సాధారణంగానే ఉంటాం కదండి. సాధారణంగా ఉన్నా జాబ్ చేసినా మరి ఓపిక అనేది ఉండాలండి. మరి అక్కడ సీట్లో కూర్చోబెట్టారంటే ఆ మాత్రం మనకు లేకుండా అక్కడ ఎందుకండి మనం. ఆ టైంలో అక్కడ నేను ఉన్నప్పుడు నాకు తెలిస్తే కనుకండి ఖచ్చితంగా నేను చెప్తాను. అది వాళ్ళు ఎన్నిసార్లు అడిగినా కానీ వాళ్ళకి వివరంగానే చెప్పాలనుకుంటాను. ఎందుకంటే వాళ్ళకి అర్థమైతే అదొక సాటిస్ఫాక్షన్ అండి నాకు అక్కడైతే. అక్కడే కాదండి, ఎక్కడైనా సరే ఇంటి దగ్గర అయినా ఎవరైనా పెద్దవాళ్ళు ఏదైనా తెలియకొచ్చి అడిగినప్పుడు అసలు ఆ విసుగు అనేది రాదండి, చెప్తాను. అత్తయ్య కూడా ఒక్కొక్కసారి అర్థం కాక ఒక్కొక్క విషయాన్ని అయితే రెట్టించి అడుగుతారు. అప్పుడు కూడా విసుక్కోనండి. ఎందుకండి విసుక్కోవడం, మనకు తెలిసింది చెప్పడంలో తప్పేముంటుందండి. చెప్తే ఇంకా మనకి నాలెడ్జ్ అనేది పెరుగుతుంది, అంతేగాని తరిగిపోదు కదా. ఏమండి, మనకు తెలిసిన విషయాన్ని ఎదుటివారికి అర్థమయ్యేలాగా చెప్పడానికి ఎందుకండి అంత బాధ? ఏదో 4 అక్షరాలు ఇచ్చాడు కదా దేవుడు, మనకి కావలసినంత జ్ఞానం ఇచ్చాడు. మరి అవి లేనోళ్ళేమో మన దగ్గరకు వచ్చి మనల్ని అడుగుతారు. మరి అలాంటప్పుడు మనం వాళ్ళకి కొంచెం ఓపిక కలిగి చెప్తే వాళ్ళకి అర్థమయ్యి అక్కడ ఉన్న విషయం ఏంటనేది తెలుస్తుంది. మనల్ని కూడా వాళ్ళు బ్లెస్ చేస్తారు మనసులో.
అలాంటి బ్లెస్సింగ్స్ అయితే నేను కోరుకుంటానండి. అది చిన్న స్వార్థమే అనుకోవచ్చు, కానీ స్వార్థంతో అయితే చేయనండి. నా మనస్తత్వం అలాంటిదే. నేను ఎవరు హెల్ప్ అడిగినా చేయాలనుకుంటాను. అలాగే ఏదైనా మాట సహాయం కావాలన్నా నేను చేస్తాను. ఏమండి, మాట సహాయం అంటే గుర్తొచ్చింది, నాకు ఒకరు కామెంట్ చేశారు చాలా బాధలో ఉండైతే నేను దానికి రిప్లై కామెంట్ అయితే రాశానండి. రాసి దాన్ని నేను తిరిగి కామెంట్ చేసే లోపైతే మరి అది సరిగా ప్రాసెస్ జరగలేదు. ఆ కామెంట్ అయితే మిస్ అయ్యింది. అలాగే నేను అనుకోకుండా అయితే అది మరి నేను ఎలా చేశానో ఏమో తెలియదు కానండి, అది మొత్తం అయితే డిలీట్ అయిపోయింది కామెంట్ అంతాను. నాకు చాలా బాధేసిందండి. మార్నింగ్ నుంచి అదే ఆలోచన, పాపం ఎవరో ఏదో ఏంటో తెలియదండి, కానీ మనం ఎవరమో ఏంటో తెలియదు. మన మాట తీరు మన మనస్తత్వాన్ని బట్టి వాళ్ళకి అర్థమవుతుంది కదండి. మనం ఎవరమో ఏంటో ముక్కు ముఖం తెలియకపోయినా మన మాట అనేది అవతల వాళ్ళకి కొంచెం మంచిగా అనిపించినప్పుడు మన దగ్గర ఆదరణ దొరుకుతుంది అని అయితేనే కామెంట్ చేస్తారండి. నా ఫ్యామిలీ మెంబర్స్ అంటే నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే వాళ్ళు చేసుకున్న పనులు నేను చేసుకునే పనులు డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి కదండి. వాళ్ళు మేము ఇలా చేసుకుంటాం అక్క, మీరు అలా చేసుకుంటారా అని అయితే చెప్తారు. ఇంకా నేను మాట్లాడే విధానాన్ని కూడా బాగుంటే బాగుందని చెప్తారు. ఇంకేదైనా మార్చుకోవాలనుకుంటే అది ఎలా ఇది ఎలా అని అయితే చెప్పలేదులేండి, కానీ బాగుందని అయితే చెప్తారు, మంచిగా కామెంట్ పెడతారు. అలాగే బయట వాళ్ళకి వెళ్ళినప్పుడు మాత్రం వీడియో వాళ్ళు ఏ బాధతో అయితే సఫర్ అవుతున్నారో అలాంటప్పుడు ఇది వాళ్ళకు కావాల్సిన ఆదరణ కలిగించే మాటలు అయితే ఈ వీడియో రూపంలో అయితే వెళ్ళొచ్చు. అలా వెళ్ళిన వాళ్ళైతే నాకు కామెంట్ చేశారండి, చక్కగా మాట్లాడారు. అలాగే నేను తిరిగి వాళ్ళకి రిప్లై కూడా ఇచ్చాను. మరి నాకు ఎంత అయితే చెప్పగలనో అంతవరకు అయితే చెప్పైతే నేను ఓదార్చగలను, మంచిగా మాట్లాడగలనండి. అలాగే ఒకరికి నేను రిప్లై కామెంట్ అయితే రాస్తుంటే సర్వరు పని చేయలేదు అనుకుంటండి, నాకు అర్థం కాలేదు. అలా నొక్కి నొక్కి నొక్కితే అదేమో ఫెయిల్ అయ్యింది. అలాగే మరి కామెంట్ కూడా మొత్తం డిలీట్ అయిపోయింది. చాలా బాధ అనిపించిందండి. మరి నేను తిరిగి ఇంకో కామెంట్ పెడదామన్నా కానీ అసలు వాళ్ళది యూజర్ అనేది లేకుండా నేను కామెంట్ చేయడం కుదరదు కదండి. మొత్తం అంతా డిలీట్ అయిపోయింది. ఇలాంటప్పుడు అయితే కొంచెం చాలా బాధాకరంగా ఉంటుందండి. మనం మంచిగా ఎవరికైతే మనం మాట్లాడి వాళ్ళని ఓదార్చుతామో మన ఓదార్పే కోరుకుంటారండి. మన నుంచి వాళ్ళు ఏమీ ఆశించరు. ధన సహాయం అలాంటివి కాదండి. కొందరికి మానసికంగా కొంచెం బాధతో ఉంటారు, వాళ్ళకి ఎవరికి చెప్పుకోలేని స్థితిలో ఉండొచ్చు, ఇంకా మరి మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోవచ్చు అనే వీడియో అయితే చేశానండి. అలాంటి వీడియోకి సంబంధించి అయితే ఒకళ్ళైతే మరి నన్ను హెల్ప్ అడిగారు. నేనైతే మరి వాళ్ళకి నేను చెప్పలేకపోయాను. సారీ అండి. ఒకవేళ ఈ వీడియో కనుక చూస్తుంటే మీరు ఏమీ అనుకోవద్దు, మీరు నాకు మళ్ళీ కామెంట్ చేయొచ్చు. నేను ఎదుటివారిని ఎప్పుడూ కూడా హర్ట్ చేయాలని అయితే అనుకోనండి. నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా కానీ అవతల వారు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలనుకునేదే నా మనస్తత్వం అండి. నా మాట ద్వారా అయితే నేను ఎవరిని కూడా హర్ట్ చేయాలని అయితే అస్సలు అనుకోనండి. నా మాట వల్ల ఎవరు కూడా ఇబ్బంది పడినా నాకు మనశ్శాంతి అనేది ఉండదు.
ఎలాగో మనం ఇబ్బంది పడుతున్నాము, కానీ మరి మనం కూడా వాళ్ళకి అదే ఇబ్బంది ఇవ్వడం ఎందుకు అని బాధ వస్తుందండి నాకైతే. ఆహా, ఇలా కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారమ్మా, చెప్పొచ్చావులే అని అనుకుంటారు. కానీ ఇది నిజమండి. మనసులో ఏదైతే ఉందో అదే నేను చెప్తున్నాను వీడియో రూపంలోనూ ఒక్కొక్కటిగా. ఏమండి, ఎదుటివారు బాధల్లో ఉన్నప్పుడు మనం మాట ద్వారా వాళ్ళకి సహాయం చేయకపోయినా పర్వాలేదు కానండి, మన మాట ద్వారా మాత్రం వాళ్ళని అస్సలు ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే మాట అనేది మనం అనేసి వదిలేస్తాం, కానీ అది పడిన తర్వాత వాళ్ళు అసలు మనశ్శాంతిగానే ఉండలేరండి. సరిగా తినలేరు, సరిగా పడుకోలేరు. అసలు అంతమానం అదే ఆలోచన పీకేస్తూ ఉంటుంది. అది పడిన వాళ్ళకి తెలుస్తుందండి, అన్న వాళ్ళకి ఏం తెలుస్తుంది? మాట ఒకసారి మనల్ని ఎవరైనా అన్నారనుకోండి, దాని గురించి ఆలోచించి ఆలోచించి అసలు ఎంత సతమతం అయిపోతామో. అలాంటి రోజులైతే నేను కూడా కొన్ని కొన్ని చూసిన అనుభవాల ద్వారా అయితే చెప్తున్నాను. కానీ ఇప్పుడైతే అలాంటి వాటిని అసలు ఏమీ పట్టించుకోనండి. ఎందుకంటే అలా పట్టుకుని దానికి ఏలాడి చేసి అంతా మనం సఫర్ అయిపోయి నలిగిపోవడం, వదిలేస్తే ఇక అక్కడితోటి అయిపోద్దని అయితే అనుకుంటానండి. కానీ అందరూ అలా ఉండలేరు కదండి. కొంతమంది అయితే పట్టుకున్నది ఆలోచించేస్తూ ఉంటారు. ఈ ఆలోచనలు అయితే ఉన్న ఆరోగ్యాన్ని కూడా పాడు చేసేసుకుంటారు. మరి మనం వాళ్ళు అనేసిన మాట అయితే అక్కడితోనే వదిలేస్తాము, మనకు గుర్తుండదు. మనం చక్కగా అన్నం తింటాము, ఇంటికి వచ్చి చక్కగా స్నానం అది చేసేస్తాము, హాయిగా నిద్రపోతాము. మన వల్ల ఒక మాటకి గురైన వాళ్ళైతే అసలు తినరు, తాగరు, అసలు మనశ్శాంతిగా పడుకోరండి. ఏమండి, ఈ సృష్టిలో దేవుడు చాలా జీవరాశుల్ని సృష్టించాడు. పక్షుల్ని, పశువుల్ని, జంతువుల్ని చాలానే ఉన్నాయి. కానీ వీటన్నిటికంటే ముఖ్యంగా మనల్ని సృష్టించాడండి. మనకి ఎంత ఇష్టమైతే మనం ఆయనకి మనకి నోట్లో నుంచి మాట వచ్చేలాగా చేశాడు. వేటికైనా వస్తుందండి మాట? అవి జంతువులు కాబట్టి వాటికి రాదు. మనకి జ్ఞానం ఇచ్చాడు కాబట్టి మనకు మాట కూడా ఇచ్చాడు. మరి మంచి జ్ఞానంతో ఆలోచిస్తే ఎదుటి వాళ్ళకి మరి మంచిగా మాట్లాడితే కొంచెం మంచి జరుగుతుంది కదండి. అలా కాకుండా మరి వాళ్ళకి ఇబ్బంది కలిగేలాగా మాట్లాడి వాళ్ళని ఇబ్బంది పెట్టి బాధ పెట్టి మనం మనశ్శాంతిగానే ఉంటాం, కానీ అవతల వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేయడం ఎందుకు చెప్పండి. మన నోరే కదా, ఫ్రీగానే కదా మాట్లాడేది, ఏమీ ఖర్చు అవ్వదు డబ్బులు అనేసి మనం మనతో ఉన్న నలుగురిని కూడా ఎప్పుడూ ఇబ్బంది పెట్టడానికి చూడకూడదండి. వీలైతే వాళ్ళతో మంచిగా మాట్లాడడానికి చూడాలి, లేదంటే మనకు కుదరదనుకుంటే మౌనంగా ఉండడమే మంచిదండి. ఎందుకంటే మన నోరు చాలా ప్రమాదకరం అండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.